Adilabad లో కేటీఆర్ పర్యటిస్తున్నారు. స్థానిక మార్కెట్ యార్డ్ను ఆయన సందర్శించారు. పత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కేటీఆర్ ఆరా తీశారు. ఆయనకు నేరడిగొండ టోల్ ప్లాజా వద్ద బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ స్వాగతం పలికారు. అనంతరం నేరడిగొండ జిన్నింగ్ మిల్లులో సోయాబీన్, మొక్కజొన్న పంట కొనుగోలు కేంద్రాలను కేటీఆర్ పరిశీలించారు. రైతులు అధైర్యపడవద్దని కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని హామీనిచ్చారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రైతులకు ఎలాంటి కష్టం లేకుండా చూస్తామని కేటీఆర్ హామీనిచ్చారు.
సంబంధించి కేబినెట్ లో చర్చ ఉండదు. తేమ శాతంతో బాధపడుతున్న రైతుల గురించి చర్చ ఉండదు. ఎక్కడ అధిక వర్షపాతం జరిగింది, ఎక్కడ పంట నష్టం జరిగింది చర్చ ఉండదు. ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడ ఇవ్వాలి చర్చ ఉండదు. నష్టపరిహారం ఎక్కడుండాలి చర్చ ఉండదు. కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాల మీద చర్చ ఉండదు. మరి ఎందుకు కేబినెట్ సమావేశాలు? కేవలం రాజకీయపరమైన అంశాలేనా? అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది, మీరు తక్షణమే స్పందించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. మేము ఇక్కడికి వస్తున్నామంటే నిన్న అక్కడ ఏదో వీడియో కాన్ఫరెన్స్ పెట్టినట్టు యాక్టింగ్ చేసిండు వ్యవసాయ మంత్రి గారు. వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఏదో కేంద్రంతో మాట్లాడుతున్నట్టు. అంటే నిన్నటిదాకా మేల్కోలేదా మీరు? నిన్నటిదాకా మీకు తెలియదా? 5 లక్షల క్వింటాలు ఈ పాటి కొనుగోలు అయిపోవాలి, 1,00,000 క్వింటాలు దాటలే కొనుగోలు. అది చెప్తలేదా మీకు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో? 21 తారీఖు నాడు ఈ Adilabad అన్నదాతలందరూ కలిసి అఖిలపక్షంగా ఏర్పడి మా పార్టీని కూడా అడిగినారు, మీరు కూడా రావాలా, రహదారుల దిగ్బంధం చేద్దాం, జాతీయ రహదారుల దిగ్బంధం, అట్లయితేనే కేంద్ర ప్రభుత్వానికి తెలుస్తుందని చెప్పి బోరస్ దగ్గర, ఇచ్చోడ దగ్గర మొన్న పత్తి రైతులు ఇద్దరు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వంలో 700 పైచిలకు రైతులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు. అందుకే వారిలో విశ్వాసాన్ని నింపడానికి మీరు ధైర్యంగా ఉండండి, కొట్లాడదాం, సావద్దు, చచ్చిపోయి సాధించేదేమీ లేదు, మీకోసం కొట్లాడడానికి మేమున్నాం అనే భరోసా నింపడానికే వాళ్ళ Adilabad కు వచ్చినాం. నిజంగా Adilabad లోని పత్తి రైతుల పరిస్థితి, సోయా రైతుల పరిస్థితి ఎట్లుందంటే అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్టున్నది. ఎందుకంటే కొన్ని ప్రభుత్వం కొంటలేదు, సీసీఐ వాళ్ళు తేమ శాతం నిబంధన బట్టి సతాయిస్తున్నారు. మరి మేము ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుందామంటే ఇలా ప్రైవేట్ వాళ్ళు కూడా మీ నిష్క్రియాపరత్వం వల్ల, మీ చేతగాంతనం వల్ల మొత్తం మిల్లులు మూతపెట్టినారు, నిరవధిక స్ట్రైక్ పోయినారు. అంటే ప్రైవేట్లు అమ్ముకోరాదు, ఇక్కడ సీసీఐ వాళ్ళు కొనరు. ఏం చేయాలి రైతులు? ఆఖరికి ఇద్దరు రైతులు తమ ఇంట్లో పత్తి నిల్వ పెట్టుకున్నారు, మార్కెట్లో రేటు వచ్చినప్పుడు అమ్ముకుంటారు. ఆయన అది ఫైర్ యాక్సిడెంట్లో 56 క్వింటాలు ఒకడే ఒక్క రైతు మొత్తం నష్టపోయినాడు. అట్లాగే రోడ్డు మీద ఎండబెట్టుకుంటే ఆ తేమ శాతం పోవాలి, ఎండ వచ్చినప్పుడు మరి రోడ్డు మీద ఎండబెట్టుకుందాం అనుకుంటే అక్కడ కూడా యాక్సిడెంట్లు, అక్కడ కూడా మరి అగ్ని ప్రమాదాల వల్ల అట్లా కూడా నష్టపోతా ఉన్నారు. పార్లమెంటులో అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో అఖిల పక్షాన్ని తీసుకొని పోయి అయినా సరే రైతుల తరఫున నిలబడాలని చెప్పి బీజేపీ ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాం. ఇక్కడ ఉండే ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు ఇద్దరు స్పందించాలని చెప్పి కూడా వారిని కూడా డిమాండ్ చేస్తూ 21 నాడు జరిగే ధర్నాను పెద్ద ఎత్తున Adilabad రైతన్నలందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. మా బీఆర్ఎస్ శ్రేణులు కూడా అందులో పాల్గొనాలని చెప్పి కూడా వారికి కూడా పిలుపునిస్తూ 50 లక్షల ఎకరాలు.